అందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను చేసే ఇంపార్టెంట్ మెసేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువ మందికి అందే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు భారతదేశంలో ఉంటూ విదేశీ వాహనాలను సెకండ్ హ్యాండ్లో కొనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేశభక్తులు అని అర్థం. ఇదేంటి ఇలాంటి మాట అంటున్నారు అంటే ఇది నిజం. మనం ఒక విదేశీ వాహనాన్ని ఏ ఫోర్డ్ కంపెనీదో బెంజ్ కంపెనీదో విదేశీ వాహనాన్ని మనం కొన్నాం అనుకోండి, అప్పుడు మనం పెట్టిన ఖర్చులో చాలా వరకు ఖర్చు విదేశీయులకు వెళ్తుంది, అంటే విదేశీయులు వాళ్ళు పడతారు. అదే మీరు సెకండ్ హ్యాండ్లో కొన్నారనుకోండి, అంటే ఆల్రెడీ అది భారతదేశానికి వచ్చేసింది, ఆల్రెడీ కొనేబడింది. ఇప్పుడు మీరు కొనేది ఎవరి దగ్గర నుంచి కొంటారు? భారతీయుల దగ్గర నుంచి కొంటారు. అది భారతీయ మనిషి వ్యక్తి కావచ్చు, లేకపోతే భారతీయ వ్యవస్థ కావచ్చు. అందువలన ఏమవుతుందంటే దాని ద్వారా భారతదేశంలో డబ్బు పెరుగుతుంది. అంటే భారతదేశం యొక్క ఆర్థిక బలాన్ని పెంచాలి అనుకుంటే విదేశీ వస్తువుల్ని తగ్గించాలి, అలాగే స్వదేశీ వస్తువుల్ని ఎక్కువ ప్రోత్సహించాలి. ఇలాంటి ఈ వెహికల్స్ని మనం సెకండ్ హ్యాండ్లో కొన్నట్లయితే అప్పుడు ఆటోమేటిక్గా భారతదేశం యొక్క ఆర్థిక బలం పెరుగుతూ ఉంటుంది. ఇది చూడడానికి చాలా చిన్న విషయంలో కనిపిస్తుంది కానీ చాలా చాలా ముఖ్యమైన విషయం. కొంతమందికి అదో బలహీనత, నేనేం కొన్నా ఫస్ట్ హ్యాండే కొనాలి అని. కొనండి, తప్పులేదు. అప్పుడు భారతీయ వాహనాలను కొనండి. ఈ వాహనాలనే కాదు, చాలా అంటే ఉన్న వాటిలో కాస్ట్లీ వస్తువులు వాహనాలు, అందుకని వాహనాల గురించి చెప్తున్నాను. వాహనాలే కాదు, ఇలాంటి వస్తువులు ఏమైనా సరే విదేశీ వస్తువుల్ని బహిష్కరించడం అంటే బహిష్కరించి పడేయడం కాదు, ఉన్న వస్తువుని పడేయడం కాదు, కొత్త వస్తువుని కొనొద్దు. ఉన్న వస్తువుని పడేస్తే మళ్ళీ అక్కడ మనం నష్టపోతాం. ఉన్న వస్తువుని పడేస్తే ఆల్రెడీ మనం డబ్బు ఇచ్చేస్తాం, ఇప్పుడు పోగొట్టుకుంటే డబ్బు పోయింది, వస్తువు పోతుంది మనకి. అంచేత విదేశీ వస్తు బహిష్కరణ అనే మాటను చాలా జాగ్రత్త తీసుకోవాలి అందరూ. విదేశీ వస్తువు ఫస్ట్ హ్యాండ్లో కొనకూడదని తెలుసుకోవాలి. అలాగే విదేశీయులను బలపరిచే లాంటి వ్యవస్థకు మనం తగ్గించుకోవాలి, భారతీయులను బలపరిచే లాంటి వ్యవస్థలను పెంచుకోవాలి. కొంతమంది అదొక ఫాల్స్ ఇమేజ్ అనమాట, ఫాల్స్ ప్రెస్టేజ్, నేను ఫస్ట్ హ్యాండే కొనాలి అని. కొనండి, తప్పులేదు, అప్పుడు భారతీయ వస్తువునే కొనండి ఫస్ట్ హ్యాండ్. లేదు నేను నా దగ్గర బోల్డు డబ్బు ఉంది, స్వదేశానికి ఉపయోగపడే పని చేద్దాం అనుకుంటున్నాను అనుకున్నప్పుడు విదేశీ వాహనాలని ఫస్ట్ హ్యాండ్లో కొనకండి, సెకండ్ హ్యాండ్లో కొనండి. ఇది వినడానికి చూడడానికి చాలా చిన్న విషయంలో కనిపించిన చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇది కూడా ఒక విధంగా భారతదేశం యొక్క దాని ఏమంటారు, దేశభక్తిని చాటేలాంటి విషయమైన మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వాహనాలు ఎప్పుడైతే నువ్వు సెకండ్ హ్యాండ్ కొన్నావో దానికి ఏదైనా ఒక రిపేర్ వచ్చినా నువ్వు ఇక్కడే రిపేర్ చేయించుకుంటావు. దానివల్ల ఎవరు లాభపడతారు? ఈ లోకల్గా ఉండే మెకానిక్లు వాళ్ళు లాభపడతారు. దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ స్వదేశమే బలపడుతుంది. ఇవి విదేశీ ఎలక్ట్రానిక్ గూడ్స్ కావచ్చు, లేకపోతే వెహికల్స్ కావచ్చు. అంటే ఉన్న వాటిలో వెహికల్స్ అనేది కొద్దిగా కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి దాని గురించి చెప్తున్నాను. అలా ఏ వస్తువైనా సరే విదేశాల వస్తువు కొనాలి అనుకుంటే సెకండ్ హ్యాండ్లో కొనండి. అంటే భారతదేశంలోకి వచ్చేసిన దాన్ని మనం హ్యాండ్ టు హ్యాండ్ మార్చుకుందాం అంతే. అలా చేయడం ద్వారా కూడా భారతదేశానికి ఎంతో బలాన్ని ఇవ్వచ్చు. చూడడానికి చాలా సింపుల్ ఇష్యూగా కనిపిస్తుంది ఇది. ఉదాహరణకి ఒక 100 మంది విదేశీ వాహనాలని భారతదేశంలో సెకండ్ హ్యాండ్లో కొన్నారనుకోండి, ముందు వాళ్ళకి తక్కువ డబ్బుకు దొరుకుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ట్యాక్స్ అన్నీ అయిపోయాయి కదా, తక్కువ డబ్బుకు దొరుకుతుంది. ఆ తక్కువ డబ్బుకు దొరకడం ఒక పాయింట్ అయితే, రెండోది విదేశాలకు డబ్బు తగ్గుతుంది. 100 వాహనాలని ఒక 20 లక్షలు విలువ చేసే వాహనాలు 100 కొన్నాం అనుకోండి, ఉదాహరణకు 50% ఒకవేళ విదేశీ కొలాబరేషన్ అనుకోండి, 100 ఇంటూ 10 లక్షలు, ప్రతి వాహనం మీద 20 లక్షలు లెక్కిస్తుంటే 10 లక్షలు విదేశానికి అయిపోయినట్లే కదా. అంటే 100 ఇంటూ 10 లక్షలు ఎంత అయింది?
ఎంత ఇది అంటే కోట్లలో విదేశీ ధనాన్ని మనం ఆపగలుగుతున్నాం, విదేశీయుల బలాన్ని ఆపగలుగుతున్నాం, స్వదేశీ ధనాన్ని పెంపొందించగలుగుతున్నాం. ఇలాంటి విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సినిమా వాళ్ళు చాలా దారుణంగా చాలా వరకు షూటింగ్లు విదేశాల్లో తీస్తూ ఉంటారు. అంటే విదేశాల్లో డబ్బు పెడతారు. అదే విదేశీ సెట్టింగ్ని ఇండియాలో వేసుకోండి. లేదు మన దగ్గర లేవా అసలు? ప్రకృతిలో బోల్డ్ ఉన్నాయి. అత్యవసరమైన క్వార్టర్ లాంటి సెట్టింగ్స్ అయితే మనకు కావాలి. కానీ సముద్రాలకు కొదవ ఉందా? మన దగ్గర నదులకు కొదవ ఉందా? ఎన్ని లేవు. సినిమా వాళ్ళని మనం మార్చలేము, ఎందుకంటే వాళ్ళు మారరు. వాళ్ళు విదేశాల నుంచి పెంచాలని విదేశీ వ్యామోహమే వాళ్ళకి ఎక్కువగా ఉంది. అందువల్ల వాళ్ళు మనం మార్చలేము. మన వరకు మనం మారగలిగే అవకాశం మాత్రం ఇది జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. జై హింద్.